హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నెట్ డిజైన్ నేను ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. సో అది ఎలా వేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు రెండు మిషన్స్ వర్క్స్ జరుగుతున్నాయి. సో అదేంటంటే నాకు తీయడానికి నాకు స్టాండ్ లాంటిది కూడా లేదనమాట. సో జస్ట్ మీకు బ్యాక్ కెమెరాతో నేను చూ చూపిస్తాను. సో ఫైనల్గా మొత్తం అయిపోయాక అవుట్పుట్ అనేది మీకు నేను మళ్ళీ లాస్ట్లో అయితే షేర్ చేస్తానండి. అయితే యాక్చువల్గా అసలు అది నెట్ డిజైన్ కాదు, పాట్ షేప్లో వస్తుంది. కానీ కస్టమర్ ఏంటంటే నెట్ కావాలి నాకు అని అడిగారు అనమాట. సో నేను నేను అందులో ఫస్ట్ టైం ట్రై చేయడం కదా, నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్, చాలా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట నెట్ డిజైన్ నాకు చేయాలని. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ ఎప్పటి నుంచో ఈ ఆన్లైన్ స్టార్ట్ చేయకముందు నుంచి కూడా చాలామంది ఏంటంటే నెట్ డిజైన్స్ మీరు వేస్తారా అని నన్ను అడుగుతూ ఉన్నారనమాట. నేనేంటంటే ఇప్పటి వరకు ఒప్పుకోలేదు, అంటే నేను నేను ట్రై చేయలేదు, అంత టైం కూడా లేదని చెప్తూ వచ్చానమాట. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు ఆ వీడియో అనేది షేర్ చేస్తాను. అసలు ఎలాగా అది నెట్ డిజైన్ కాకపోయినా నేను ఎలా సెట్ చేసుకొని వేసాను అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అలాగే అలాగే వీడియో లాస్ట్లో కూడా ఫైనల్ అవుట్పుట్ కూడా మీకు నేను షేర్ చేస్తాను, ఎలా వచ్చింది ఏంటి అన్నది. సో మిస్ అవ్వద్దండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట, యానాం నుంచి మనకి పోస్ట్ ఇండియా పోస్ట్ ద్వారా కొరియర్ చేశారు. సో దీని నేమ్ వచ్చేసి దివ్య గారు అనమాట. మన యూట్యూబ్ ఛానల్ చూసి అప్రోచ్ అయ్యారు. So thank you so much అండి దివ్య గారు. అయితే బ్లౌజెస్ పంపించారు, శారీ కలర్ మ్యాచింగ్ కూడా పంపించినట్టున్నారు, చిన్న చిన్న పీసెస్ అలాంటిది. చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాము. సో చాలా మటుకు ఏంటంటే కొరియర్స్ అనేవి వస్తూ ఉన్నాయండి మనకి. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ అవైలబుల్ ఉంది. మనం ఎక్కడికైనా వర్క్స్ చేసి కొరియర్ అయితే చేస్తామన్నమాట. ఇదైతే ఫుల్ ఫుల్గా టైట్గా పార్సిల్ చేశారు, మనం జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. రెండు మిషన్స్ రన్నింగ్లో ఉన్నాయండి. సో కొంచెం నాయిస్ అయితే వస్తుంది, కొంచెం పెద్ద సౌండ్ కొంచెం పెద్దగా వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి, మరి తప్పదు కదా. వర్క్స్ అయితే అలాగా స్లో అయిపోతున్నాయి నాకు. ఫాస్ట్గా చేయడానికి ఏంటంటే నేను ఇప్పుడు డిజైన్స్ సెట్టింగ్ చేయడము ఇవన్నీ కదా, దానివల్ల కొంచెం టైం పడుతుంది. సో అర్థం చేసుకుంటున్నారండి చాలా మటుకు. వన్ మంత్ అయినా సరే పర్లేదు అని మనకేంటంటే కొరియర్స్ వేయడం కానివ్వండి, మన వైజాగ్లో ఉన్న వాళ్ళు కూడా అప్రోచ్ అవ్వడం మనల్ని. సో ఆ విషయంలో ప్రతి ఒక్కరికి thank you so much అండి. చూడండి, మెజర్మెంట్ బ్లౌజ్ అయితే పంపించారనమాట. ఇంక మనమే స్టిచ్చింగ్ కూడా చేసేసి పంపించేసేయాలి. So once again thank you so much అండి గీతా గారు, గీతా గారు కాదు, దివ్య గారు, దివ్య గారు అనమాట. సో మనకి అడ్రస్ దీంట్లో రాసి పంపించారు. యానాం నుంచి అంట. మన యూట్యూబ్ ఛానల్ చూసే అని చెప్పారు. మన ఛానల్లో ఉన్న డిజైన్స్ని మనకైతే షేర్ చేశారు. సో ప్రిన్సెస్ కట్లో ఉందన్నమాట ఇది. ప్రిన్సెస్ కట్టేనా? ఎస్, చాలా మటుకు అందరు ప్రిన్సెస్ కట్టే ఇష్టపడుతున్నారు అనమాట. చూడండి ఇలాగా. ఓకే, ఒకటే నేను మళ్ళీ కాల్ చేసి కనుక్కోవాలి ఒకసారి. సో ఇది ఒకటి పంపించారు ఆరెంజ్ కలర్లో. సో దీనికి ఏం డిజైన్ అన్నది తన్ని అంటే పంపించారు నాకు వాట్సాప్లో. కొంచెం హెవీ డిజైన్ అయినే పంపించారు. అది ఏ కలర్ కాంబినేషన్ మళ్ళీ ఒకసారి ఫైనల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఈ మిషన్స్ మీద కొంచెం లాస్ట్లో ఉన్నాయన్నమాట వర్క్స్, అవి కొంచెం ఫినిష్ అయిపోయాక నేను నెట్ ఫ్యాబ్రిక్తో వేసేది మీకు నేను షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి.
ఫస్ట్ నెట్ క్లాత్ తీసేసుకొని ఫ్రేమ్ మీద పెట్టేశానండి. ఆ నెట్ క్లాత్ రెడ్ కలర్ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే blouse colour sari colour same రెడ్డే ఉంది. సో ఆ తర్వాత ఇంకా ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. అది ఈ విధంగా పెట్టేసి జస్ట్ వన్ సైడ్ అయితే క్లిప్స్ పెట్టానమాట. ఇటు ఇంకా మూడు వైపులా పెట్టాలి, మీకు చూపిద్దామని చెప్పేసి జస్ట్ చూపిస్తున్నాను ఈ విధంగా పెట్టుకోవాలన్నట్టు. సో ఏంటంటే నెట్ క్లాత్ కూడా కొంచెం స్టిఫ్గా ఉండేదైతే చూసుకోవాలండి. అంటే వీటిలో కొంచెం రకాలు ఉంటాయన్నమాట. సాగేవి పల్ అంటే కొంచెం ఎక్కువ సాగిపోతూ ఉండేవి కాకుండా కొంచెం స్టిఫ్గా ఉండేది, కొంచెం గట్టిదనం ఉంటుంది కదా, మనకి వర్క్ కూడా ఆగాలి కాబట్టి. ఎందుకంటే నెట్ మీద కూడా ఇప్పుడు వర్క్ చిన్నది నేను బుటీస్ లాగా వేయాలన్నమాట. సో అందుకని ఈ విధంగా నేను ఫోర్ సైడ్స్ కొంచెం గట్టిగా లాగేసేసి లూజ్ లేకుండా టైట్గా మనమైతే ఈ విధంగా బిగించేసుకోవాలండి. సో ఏంటంటే ఇప్పుడు ఓన్లీ గోల్డ్ జరీ ఒక్కటే యూజ్ చేయమన్నారు కస్టమర్, ఎందుకంటే శారీ కూడా మొత్తం రెడ్ కలర్ మీద గోల్డ్ ఒక్కటే ఉందన్నమాట. సో ఇంకా ఇదే ఫస్ట్ టైం అయినా నాకు చాలా టెన్షన్, అంటే కొంచెం టెన్షన్ ఉంటుంది కదా ఫస్ట్ టైం కాబట్టి. అలాగే ఇంకా ఈ మిషన్ మీద కూడా ఇంకొక వర్క్ అయితే జరుగుతుందనమాట. సో ఇది కూడా ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. సో ఇప్పుడైతే నేను ఇంకా స్టార్ట్ చేస్తాను. అయితే అది అసలు యాక్చువల్గా ఆ డిజైన్ అనేది నెట్ డిజైన్ కాదనిపించిందండి.
చూడండి, ఇప్పుడు మనం వేస్తున్న డిజైన్ వచ్చేసి ఇలాగ పాట్ నెక్ షేప్లో వస్తుందండి. కట్ వర్క్ డిజైన్ అనమాట. ఈ మధ్యలో నెట్ పార్ట్ రావాలి మనకి, ఈ హోల్లో నెట్ పార్ట్ రావాలి. అయితే ఈ ఇది లైన్ ఉంది కదా, ఇది ఏంటంటే జస్ట్ ఒక లైన్ వేసేసుకొని వెళ్ళిపోతుంది అనమాట, వేరే డిజైన్ అంతా వేసేయడానికి అన్నట్టు. సో
నాకేమనిపించిందంటే జ- అది ఇది నెట్ ప్యాటర్న్ కాదేమో ఈ డిజైన్ అనిపించింది. సో కస్టమర్ ఏమో నెట్ కావాలి అనేసరికి నేను ఓకే అని చెప్పేసి ఏం చేశానంటే ఈ దీన్నే ఈ లైన్నే ఒక ఫైవ్ టైమ్స్ వేసానండి. ఒక ఫైవ్ టైమ్స్ వేయడం వల్ల అంటే స్ట్రాంగ్గా ఉండాలి కదా మనకి. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకోవాలి, ఇప్పుడు ఈ క్లాత్ కట్ చేసుకోవాలి అంటే మనకి ఈ అవుట్లైన్ కూడా స్ట్రాంగ్గా ఉంటేనే కదా, ఇది మనకి సపోర్ట్ చేస్తేనే కదా మనం కట్ చేసుకోగలము నీట్గా. సో జస్ట్ సింగిల్ లైన్ వేసేసుకొని ఇంక డిజైన్ మొత్తం వేసేస్తుంది అనమాట. నేనేం చేశానంటే ఇంకా అదంతా స్కిప్ చేసేసి ఈ జస్ట్ ఈ ఈ అవుట్లైనే మనకి ఒక ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ అయినా వేసుకున్నా పర్లేదు, మనకి స్ట్రాంగ్గా ఉండాలి కదా. సో అసలు అయితే యాక్చువల్గా నెట్ డిజైన్ కాదేమో అనిపిస్తుంది ఇది నాకు. ఎందుకంటే నెట్ డిజైన్స్కి ఫస్ట్ మనకి ఇక్కడ అవుట్లైన్ అనేది స్ట్రాంగ్గా పడుద్ది జిగ్జాగ్ ప్యాటర్న్లోనూ ఏదో ఒకటి. సో ఇదేంటంటే జస్ట్ అలా ఇచ్చాడు కానీ ఈ మధ్యలో డిజైను సో నెట్ అయితే కాదు, నెట్ డిజైన్ కాదు అనిపిస్తుంది. కానీ సో ఇప్పుడు మనమైతే చేస్తున్నాము నెట్ డిజైన్ లాగా. సో ఇలా హోల్ వస్తుంది కదా, దీన్ని నేను ఒక ఫైవ్ టైమ్స్ అయితే వేసానండి. ఈ అవుట్లైన్ ఒక దాని మీదే రిపీటెడ్గా ఒక ఫైవ్ టైమ్స్ వేసాను అనమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఇది కట్ చేయాలి, నాకు ఫోన్ పట్టుకోవడానికి కూడా ఎవరు లేరనమాట, పిల్లలు వెళ్ళిపోయారు కాలేజ్కి. సో నాకు ఇప్పుడు సపో నేను జస్ట్ కొంచెం ఇది కట్ చేశాక మీకు మళ్ళీ నేను ఏ విధంగా వచ్చిందో మీకు నేను మళ్ళీ షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ నేను సెంటర్లో హోల్ అయితే చేశానమాట. మనం ఎప్పుడైనా సరే, నేను ఇది ఫస్ట్ టైమే, సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఈ విధంగా సెంటర్లో అయితే కట్ చేశానండి, చూస్తున్నారు కదా. కొంచెం షార్ప్గా ఉన్న ఈ కట్టర్ని తీసుకొని జస్ట్ మన సెంటర్లో చిన్న హోల్ పెట్టేసుకున్నాం అనమాట. దీన్ని దీన్ని సపోర్ట్గా చేసుకొని మనం ఈ అవుట్లైన్ చుట్టూతా మొత్తం నేను ఇప్పుడు కట్ చేసేస్తాను. ఇదైతే కొంచెం షార్ప్ చాలా ఉందండి, షార్ప్గా ఉందన్నమాట. మనం కొంచెం షార్ప్గా ఎడ్జెస్ షార్ప్గా ఉన్న కటర్స్ తీసుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది అనమాట పని. అలాగే ఇది కూడా ఏంటంటే అసలు ఇది యాక్చువల్గా నెట్ డిజైన్ కాదని చెప్పాను కదా, జస్ట్ ఇదేంటంటే ఒక లైన్ అవుట్లైన్ అలా వేసేసుకొని వెళ్ళిపోయి డిజైన్ అంతా వేసేస్తుంది అనమాట. సో నేను స్కిప్ చేసుకొని ఈ రౌండ్ వరకు ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ మనం రిపీటెడ్గా వేసుకోవాలి, తప్పదు మరి. ఎందుకంటే నెట్ ప్యాటర్న్ కావాలంటే ఇది మనకి స్ట్రాంగ్గా ఉండాలి స్టిచ్. సో దాన్ని బేస్ చేసుకుని కదా మనం అవుట్లైన్ నీట్గా కట్ చేసుకోవాలి ఇప్పుడు. సో ఇదిగోండి అడుగున నెట్ కనిపిస్తుంది కదా. సో జాగ్రత్తగా ఇప్పుడు నేను మొత్తం కట్ చేశాక మళ్ళీ మీకు షేర్ చేస్తాను. చూడండి, ఒక హాఫ్ అయితే కట్ చేశాను, కానీ చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి, నడుములు పోతాయి అన్నమాట. అమ్మ బాబోయ్, నాకు నడుము నొప్పి వచ్చేస్తుంది. మనం అంటే ఒంగోని జల చాలా జాగ్రత్తగా అడ్జస్ట్ కట్ చేయాలి కదా, బా నడుములు పడిపోతాయండి బాబోయ్.
సో టైం టేకింగ్ తప్పదు. సో కస్టమర్స్ మరి చాలా మటుకు అడుగుతున్నారండి, ఇలా నెట్ ప్యాటర్న్ కావాలి, చెయ్యండి చెయ్యండి అని చాలామంది కస్టమర్స్ అనమాట, మన సబ్స్క్రైబర్స్. సో అందుకే నేను ఇంకా నాకు చాలా ఇంట్రెస్ట్ చేయాలని, కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందని. సో నేనేంటంటే ఇప్పుడు దాకా స్టెప్ తీసుకోలేదు నెట్ ప్యాటర్న్స్కి. కానీ నాకు చాలా ఇష్టం ఎక్స్పెరిమెంట్స్ లాగా కొత్త కొత్తగా ఎగ్జైట్మెంట్ అనమాట. సో ఎలా వస్తే ఏంటని, కానీ చక్కగా వచ్చింది చూసారా, నీట్గా ఎడ్జెస్ అంతా చక్కగా నీట్గా ఇలా కట్ చేసాను. అంటే జస్ట్ ఒక హాఫ్ ఫస్ట్ సెంటర్లో హోల్ పెట్టేసా కదా, ఫస్ట్ వన్, ఇంకా నెక్స్ట్ వన్ సైడ్ ఇలా తీసే, ఇప్పుడు ఇది కూడా జాగ్రత్తగా తీసేసాక మళ్ళీ చూద్దాము. సో చూడండి ఫైనల్గా టోటల్గా మొత్తం అయితే కట్ చేశాను ఈ పార్ట్స్. ఇంకా ఇప్పుడు వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అయితే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అవుట్లైన్ వేయట్లేదు, ఈ అవుట్ ఈ ఈ దీని మీద అవుట్లైన్ వేయట్లేదు. అసలు నెట్ ప్యాటర్న్ అంటే ఫస్ట్ ఈ అవుట్లైన్ మీద మనకి కుట్టు అనేది పడిపోవాలి. ఇదేంటంటే ఈ డిజైన్కి ఫస్ట్ ఈ సైడ్స్ అంతా వేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనం ఏం చేయాలంటే ఇప్పుడు స్కిప్ చేసేసేయాలి మొత్తం, అవన్నీ స్కిప్ చేసుకొని ఫస్ట్ దీని మీద అవుట్లైన్ పడే టైం వస్తుంది కదా, అప్పుడు మనం స్కిప్ చేసుకొని ఇటు సైడ్ అంతా వచ్చే డిజైన్ అంతా స్కిప్ చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి అప్పుడు మనం స్టార్ట్ చేసుకొని ఫస్ట్ ఈ రౌండ్ అప్ ఫస్ట్ మనమైతే వేసేసుకోవాలండి. లేదంటే జరిగిపోద్ది కదా. ఇప్పుడు మనం ఎడ్జెస్ కట్ చేసాం కదా, సో దీని మీద ఇప్పుడు మనం స్ట్రాంగ్గా అవుట్లైన్ వేసేస్తే కనుక మనకి ఇంకా తర్వాత అవుట్ దగ్గర ఉండాలండి కంపల్సరీగా. డిజైన్ మొత్తం అయ్యే వరకు మాత్రం కదలకూడదు, ఎందుకంటే నెట్ ప్యాటర్న్ కాదు ఈ డిజైను. ఏదో అలా ఇచ్చాడు మనకి పిక్లో, ఏంటంటే ఏదో నెట్ మీద బుటీస్ ఉన్నట్టుగా అలా ఇచ్చాడు, కానీ నెట్ ప్యాటర్న్ కాదు ఇది. సో మనం ఏంటంటే దగ్గరుండి అన్నీ స్కిప్ చేసుకుంటూ టైం టేకింగ్ అండి బాబు ఈ డిజైను. టైం చూస్తున్నారు ఇక్కడ టూ పాయింట్ ఫార్టీ, రెండు గంటల నలభై నిమిషాలు చూపిస్తుంది. రెండు గంటల నలభై నిమిషాలు. మళ్ళీ బుటీస్ ఇంకా నేను సెట్ చేయలేదు, బ్యాక్ బుటీస్. సో ఆ బుటీస్ కూడా యాడ్ చేస్తే ఆ ట్వంటీ మినిట్స్ కూడా యాడ్ అయిపోతాయి. అంటే టోటల్గా త్రీ అవర్స్ అనమాట ఈ డిజైను. ఆ త్రీ అవర్స్లో మళ్ళీ మనం నెట్ కట్ చేసుకోవడం కోసము, స్కిప్ చేయడం కోసం ఒక అరగంట అలా పోతుంది. సో టోటల్గా త్రీ అండ్ హాఫ్ వేసుకోవాలేమో టైము, చూద్దాము. ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే చూడండి, కావాలంటే ఇప్పుడు నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది అవుట్లైన్ వేసేస్తుంది కదా మొత్తం, ఉండండి. ఇప్పుడు అవుట్లైన్ జస్ట్ ఊరినే ఒక అవుట్లైన్ లాగా వేసింది అంతే. వేసేసి ఇదిగోండి ఇది మొత్తం ఈ మొత్తం కుట్టేస్తుంది. ఇది మొత్తం కుట్టాక ఎప్పటికో దీని మీద స్ట్రాంగ్ కుట్టు వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవన్నీ స్కిప్ చేసేసేసి ఇదిగోండి ఒక కలర్ మొత్తం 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 ఇలా అవుట్లైన్ అంతా వేసేసుకున్నాక నెక్స్ట్ నెక్స్ట్ కలర్ ఏంటో చూద్దాం. చూడండి, నెక్స్ట్ కూడా పడట్లేదు అవుట్లైన్కి. సో ఇదేంటంటే మొత్తం గోల్డ్ జరీ ఒక్కటే యూజ్ చేయమన్నారు కస్టమరు, ఎందుకంటే శారీ మొత్తం గోల్డ్ జరీ ఒక్కటే ఉంది. శారీ కలర్ రెడ్డే అండ్ బ్లౌజ్ కలర్ రెడ్డే. చూడండి, సెకండ్ కలర్ కూడా వేయలేదు. మనకి మెయిన్ ఇప్పుడు ఏంటి, ఇక్కడ దీని మీద పడాలి గట్టి స్ట్రాంగ్ కుట్టు పడ్డాకే మనము ఈ మిగతా పార్ట్లో అంతా వర్క్ అనేది జరగాలి. లేకపోతే ఇది ఇంకా మనం దీని మీద స్ట్రాంగ్ కుట్టు ఇప్పుడు పడకపోతే అవుట్లైన్ ఎప్పటికో లాస్ట్లో పడుతుంది, ఇదంతా కుట్టేసుకుంటుంది అంటే నెట్ ప్యాటర్న్స్కి అస్సలు అలా అవ్వదన్నమాట. ఎందుకంటే నెట్ జరిగిపోద్ది. ఏదో మనం ఎడ్జెస్లో కట్ చేసాం కదా, ఇది కూడా నీట్గానే వచ్చింది. నేను భయపడ్డాను కానీ కానీ చక్కగానే వచ్చింది. కొంచెం స్లోగా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం అండి నేను ఇంకా వస్తాయి కదా మనకి నెట్ ప్యాటర్న్ ఆర్డర్స్, అప్పుడు మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే దగ్గరుండి నేను చూపిస్తాను అనమాట. చూడండి, నెట్ మీద కూడా ఇప్పుడు వేసేస్తుంది. అవుట్లైన్ వేయకుండా నెట్ మీద వేసేస్తే నెట్ జరిగిపోద్ది, ఇది జరిగిపోద్ది, ఇది యువతలకు వచ్చేయచ్చు క్లాత్. సో ఇది కూడా కాదు, ఇంకా పడలేదండి, లాస్ట్కి వస్తుందన్నమాట. లాస్ట్ కలర్కి ఇచ్చినట్టున్నాడు. ఇప్పుడే వచ్చింది. ఇదిగోండి ఈ అవుట్లైన్ ఇప్పుడు ఈ అవుట్లైన్ ఎప్పుడుకో వస్తుంది, కానీ ఇప్పుడు మనం ఇదంతా స్కిప్ చేసుకొని అవుట్లైన్ ముందు వేసేసుకుందాం. ఇదంతా టైం వేస్ట్ ఎందుకు, నేను అవుట్లైన్ వేసాక మీకు మళ్ళీ నేను చూపిస్తా ఉండండి. చూడండి, ఫోర్ కలర్స్ స్కిప్ అయిపోయాక ఫోర్త్ కలర్ ఫోర్త్ కలర్కి మనకి ఇక్కడ అవుట్లైన్ పడుతుంది అనమాట. అంటే త్రీ కలర్స్ అనేవి మొత్తం ఈ నెట్ మీద, అదే ఈ మధ్యలో వేసేసింది బుటీస్, ఇది మొత్తం వేసేసింది. ఫోర్త్ కలర్కి ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అవుట్లైన్. నేను స్టాప్ చేశాను, ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ చూడండి, ఇప్పుడు నేను ఇవేం వేయలేదు. ఇప్పుడు ముందు ఏంటంటే మనం అవుట్లైన్ వేసేసుకోవాలి, లేకపోతే ఇంకా వర్క్ అనేది ముందు ఎప్పటికో ఇదంతా వేసేసాక దీని మీదకి వచ్చుద్ది అంటే అది అవ్వదన్నమాట. ఎందుకంటే జరిగిపోవచ్చు. ఇది జస్ట్ మనం ఏంటంటే ఒక ఫైవ్ స్టిచెస్ వేసాము అంతే, డెలికేటే, ఇది కూడా డెలికేట్ స్టిచెస్సే. సో అందుకనే స్ట్రాంగ్గా మనం పడాలి. ఇప్పుడు ఈ అవుట్లైన్ చుట్టూతా స్ట్రాంగ్ కుట్టు పడ్డాకే మళ్ళీ మనం ఆఫ్ చేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి దగ్గరుండి ఆపుకుంటూ చేసుకోవాలండి. ఈ డిజైన్కి మాత్రం ఎక్స్పీరియన్స్ నాకు తెలుస్తుంది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చిందనమాట ఈ అవుట్లైన్ వేయడానికి అన్నట్టు నేను స్టార్ట్ చేస్తున్నాను. అవుట్లైన్ మనకి పడాలండి, అవుట్లైన్ పడితేనే మనకి ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ తర్వాత ఈ స్టిచెస్ అన్నీ ఇక్కడ వేసేసుకోవచ్చు. మధ్యలో బుటీస్ కూడా వేయాలి కదా ఇప్పుడు.
సో చూసారండి, నేను మొత్తం బ్యాక్కి వెళ్ళిపోయాను అనమాట. ఇది ఎప్పటికో లాస్ట్లో వస్తుందన్నమాట ఈ అవుట్లైను. నేను మొత్తం స్కిప్ చేసుకొని ఇంకా ఈ అవుట్లైన్ ఫస్ట్ వేసేసాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇంకా బ్యాక్ జీరోకి వెళ్ళిపోయా. ఈ అవుట్లైన్ మొత్తం ఇంకా అయిపోగానే మళ్ళీ ఇంకా స్టిచెస్ పడుతున్నాయి, ఎందుకులే అని నేను జస్ట్ అవుట్లైన్ వరకు ఫస్ట్ వేసేసుకుందాము. ఇంకా మళ్ళీ మనకి ఇంకా జీరో నుంచి స్టార్ట్ చేసామనుకోండి, ఇంకా దీని మీదే డబల్గా ఇంకొక కుట్టు పడుతుంది కాబట్టి మనకి ఇంకా నో ప్రాబ్లం అనమాట. ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంకాస్త స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. కానీ చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగుందనమాట, నాకు నచ్చింది. అయితే ఫైనల్గా మొత్తం అయిపోయాక ఇది మనం స్టిచ్చింగ్ కూడా చేసేసి ఒడిస్సాకి కొరియర్ చేయాలన్నమాట. పద్మ గారిది బ్లౌజు మనకి ఇది సెకండ్ టైం ఆర్డర్ చేస్తున్నారనమాట. ఇంకా టూ బ్లౌజెస్ రెండు కూడా నెట్ డిజైన్సే సెలెక్ట్ చేస్తున్నారనమాట. పద్మ గారు ఒడిస్సా నుంచి ఇంకా మనకి ఆర్డర్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఇంక నేను స్టార్ట్ చేసేస్తున్నానండి. టోటల్గా మొత్తం ఓన్లీ జరీ ఒకటే యూజ్ చేస్తున్నాం, గోల్డ్ జరీ ఒక్కటే. సో ఇంకా నేను స్టార్ట్ చేస్తున్నాను. మొత్తం అవుట్పుట్ అయిపోయాక మీకు నేను షేర్ చేస్తాను. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, నెట్ డిజైను. ఇంక ఇప్పుడు స్టిచ్చింగ్కి అయితే పంపించేస్తున్నాను అనమాట. సో ఇంకా మీకైతే ఫైనల్ లుక్ షేర్ చేయాలి కదా, ఉండండి ఇలా సింగిల్గా చూపిస్తాను. ఇదిగోండి నెట్. ఇక బ్యాకింగ్ పేపర్ అంతా తీసేసి ఇంకా చిన్న చిన్న థ్రెడ్స్ కూడా అన్నీ కట్ చేశాను అనమాట. చాలా బాగుందండి అసలు. నాకైతే ఇంకా ఫస్ట్ టైం వేసినా కూడా చాలా కాన్ఫిడెంట్ వచ్చేసింది అనమాట, కాన్ఫిడెన్స్ వచ్చేసింది. సో నెక్స్ట్ టైం కూడా ఇంకా మనం different different neck net designs ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం ట్రై చేయొచ్చు అని. కాకపోతే కొంచెం టైం టేకింగ్ అనమాట, కొంచెం మరి ఫాస్ట్గా కాకుండా కొంచెం స్లోగా చేసుకోవాలి. చూడండి, ఇంకా దీనికి లైనింగ్ వేయకుండా ఇలా ట్రాన్స్పరెంట్గానే ఉంచేసేయాలి కదా. లైనింగ్ బదులు డబల్ నెట్ వే వేయిద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ అంతా కొంచెం స్టిచెస్ ఇవన్నీ కొంచెం గుచ్చుకున్నట్టుగా అలా ఉంటాయి కదా. సో నెట్ ప్యాట్ నెట్ క్లాత్నే సేమ్ రెడ్ కలర్ నెట్ క్లాత్నే లైనింగ్గా వేయించేసి స్టిచ్చింగ్కి పంపించేస్తున్నా. ఇప్పుడు స్టిచ్చింగ్ నుంచి వచ్చాక మీకు నేను ఫైనల్ లుక్ అయితే షేర్ చేస్తా. అసలు ఎంత గ్రాండ్గా ఉందో కదా, చాలా బాగుంది. మొత్తం గోల్డ్ జరీ ఒక్కటే యూజ్ చేయమన్నారు కస్టమరు, పద్దు గారు అనమాట. మన రెగ్యులర్ కస్టమర్ అయిపోయారు. ఒడిస్సా నుంచి మనకైతే ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఇక్కడ వైజాగ్లోనే ఉంటారు. సో వస్తూ వెళ్తూ ఉంటారు, లేదంటే మనల్ని కొరియర్ కూడా చేసేయమంటారు అనమాట. సో దీనికి ఏంటంటే శారీలో ఉన్న క్లాతేనండి ఇది. హ్యాండ్స్ కూడా ఇంకా కంప్లీట్ చేశాను. షార్ట్ హ్యాండ్సే చాలన్నారు, ఎల్బో కావాలన్నా పెట్టుకోవచ్చు. కానీ చాలా టైం టేకింగ్ అండి, అసలు అంతా ముడి కుట్టారనమాట, ఎక్కడ గ్యాప్ అంటూ లేదు. టోటల్గా మొత్తం ఎంబోజ్ అవుతూ ముడి కుట్టే అనమాట. అందులో ఎక్కువ జరీ ఒకటి తీసుకున్నాం కదా, ఇంకా మామూలుగా దారం విసిగించలేదు, జరీ అనేసరికి అంతే కదా. సో చూడండి దీంట్లో అన్ని ఫ్లవర్సే వచ్చాయి.
అన్ని ఫ్లవర్ లతల్లాగా వచ్చాయి కదా, సేమ్ దానికి రిలేటెడ్గా చక్కగా, రిలేటెడ్గా అంటే ఎగ్జాక్ట్ డిజైన్ అనమాట. ఇది మ్యాచ్ అయిపోద్ది అసలు. సో స్టిచ్చింగ్ అయిపోయాక మీకు నేను ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా కొన్ని బ్లౌజెస్ రెడీ అయినాయి, అవి కూడా ఇంకా ఇది వీడియో ఎండింగ్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్ చేస్తాను అనమాట. ఫ్రంట్ నెక్ ఏంటంటే ఇలా క్రాస్లోనే వేసాము, క్రాస్ నెక్ ఫ్రంట్లో వచ్చింది. అయితే ఇప్పుడు ఇదే నెక్ పాట్ షేప్లో వచ్చింది కదా, రౌండ్లో కూడా ఉందండి. సో పాట్ షేప్ వద్దు అనుకున్న వాళ్ళకి చక్కగా U shape same cut work pattern వస్తుంది, రౌండ్ కూడా ఉంది మనకి. సో అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట డిజైను. దీనికైతే ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయో నేను ఇన్స్టా అండ్ యూట్యూబ్లో మనం పోస్ట్ చేసామన్నమాట. సో పోస్ట్ చేసి చేయగానే చాలా ఎంక్వైరీస్ అయితే వచ్చాయి, చాలా బాగుంది, కాస్ట్ ఎంత అవన్నీ కూడా అని. అని సో ప్రైస్ కూడా వీలైతే నేను వీడియో ఎండింగ్లో మెన్షన్ చేసేస్తాను, ఈ డిజైన్ నెంబర్ అండ్ ప్రైస్. అంటే ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి దీని ప్రైస్ వేస్తా, ఎల్బో హ్యాండ్స్ అనేసరికి ఇంకొంచెం కాస్ట్ పెరుగుద్ది అనమాట. సో లేదంటే ఇంక నేను ఎల్బో హ్యాండ్స్ ఇప్పుడు అందరూ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఎల్బో హ్యాండ్కి ఎంత తీసుకుంటానో అదే ఇప్పుడు మీకు నేను ఇంకా అదే అమౌంట్ అనేది ట్యాగ్ చేస్తాను. సో చాలా బాగుంది కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొన్ని మంచి బ్యూటిఫుల్ బ్రైడల్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట, అవన్నీ మీకు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you.